నాకు ఇటువంటి సిచ్యువేషన్ చూసినప్పుడే నాకు ఈ పాట అయితే గుర్తొస్తూ ఉంటుంది.
బండి బండి రైలు బండి వేడకంటూ రాదులేండి.
ఏమైనా మన నెల్లూరు ఫుడ్ తర్వాత ఏ ఫుడ్ అయినా సూపర్గా ఉంది సాంబార్ ఇడ్లీ.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
పాయ వెళ్ళిపోయి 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 ఇప్పుడెప్పుడు నిద్రపోదామా అనిపిస్తూ ఉంది, అట్టుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఇవన్నీ అయ్యే పనుల్లా కనిపించట్లేదు. పైగాను ఫిజికల్ గాను మెంటల్ గాను స్ట్రెయిన్. శనక్కాయలు శనక్కాయలు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
So hi friends, welcome back to the channel. ఈరోజు అయితే మరొక కొత్త ట్రైన్ బ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసినాను. ఈ రోజు అయితే మనం ఒక బ్యూటిఫుల్ సీనిక్ రూట్లో అయితే వెళ్ళబోతున్నాము. తిరుపతి నుంచి కాట్పాడి మధ్యలో ఒక చాలా బ్యూటిఫుల్ సీనిక్ రూట్ అయితే అది. మనం అయితే ఈ రోజు ఆ రూట్లో మెమో ట్రైన్లో అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ప్రజెంట్ అయితే మనం గూడూరు జంక్షన్లో అయితే ఉన్నాము. గూడూరు జంక్షన్కి అయితే వచ్చున్నాము. మామూలుగా అయితే ఇక్కడ నుంచి శేషాద్రి ట్రైన్ ఎక్కి తిరుపతి వెళ్ళి అక్కడి నుంచి అయితే మెమో ప్యాసింజర్ జర్నీ అయితే చేద్దాం అనుకున్నాము. కానీ మనకి శేషాద్రి ఇప్పుడు చాలా 1 hour 1.5 hour అయితే లేటుగా అయితే నడుస్తూ ఉంది. ఎందువల్ల నాకు తెలిసి ఆ పక్క అంతా వాన్లు ఉన్నాయి కదా, దానివల్ల అనుకుంటున్నా. కేరళ ట్రైన్ అయితే వచ్చింది. 2:30కి అటు రావాల్సింది అయితే ప్రజెంట్ ఇప్పుడు వచ్చిందనమాట. కేరళ బండి ఎక్కి తిరుపతికి పోతానండి. ఇదిగోండి. సో ఇది స్లీపర్ సెక్షను, ఇదంతా ఫుల్ అయిపోయిండారు. ఇది వచ్చి జనరల్ సెక్షన్. ఎటుందన్నమాట పరిస్థితి ఇక్కడ కేరళ ఎక్స్ప్రెస్లో. సో మొత్తానికైతే మనము 5:50కి అయితే తిరుపతి అయితే చేరుకున్నాము. ఈ ట్రైన్ జర్నీ మాత్రము కానీ చాలా కష్టం అబ్బా. జనరల్ సెక్షన్లో రావడం మాత్రం అటు ఇటు బాడీ తిప్పేదానికి కూడా లేదనమాట. సో ఇది అనమాట టికెట్ కౌంటర్ తిరుపతి స్టేషన్కి. ఇక్కడ పోయి టికెట్ తీసుకున్నానండి. కాట్పాడి ప్యాసింజర్
25 ఇవ్వండి. 2 టికెట్స్. శ్రీరామాయణ
సారీ
కాట్పాడి ఒకటా?
ఒకటి. ఇదిగోండి మనమైతే టికెట్ అయితే తీసుకున్నాము. తిరుపతి నుంచి కాట్పాడికి వయ్యా పాకాల మీద 105 కిలోమీటర్లు అయితే వస్తుంది. 105 కిలోమీటర్లకు గాను 25 రూపాయలు అయితే తీసుకున్నాడు. మొన్న మనం గూడూరు నుంచి రేణిగుంట వచ్చేసినాం కదా జర్నీ, అది కూడా సేమ్ అనమాట, 25 రూపాయలు. ఏమంటే కిలోమీటర్లు తక్కువ అనమాట దానికి. సో మనకి టైం వచ్చి 6:30 అయితే అవుతుంది. మనకి 6:50కి అనమాట ట్రైను. మనమైతే ఈ లోపల టిఫిన్ చేసి అయితే ఒకటేసారి బయలుదేరుతాం. ఇక్కడైతే చూడండి ఎన్ని హోటళ్ళు ఉన్నాయో. విజయవాడ వారు హోటల్, అన్నపూర్ణ హోటల్, టిఫిను, మరాఠీ వాళ్ళది, మళ్ళీ విజయవాడ అంట, విజయవాడ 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 మొత్తం ఏడా ఉందా? అదిగో ఎన్ని ఉన్నాయి విజయవాడ వేడ. అన్ని విజయవాడ వాళ్ళ మీద మనకు నెల్లూరు మురళీకృష్ణ కనిపించింది ఇక్కడ.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
చూడండి మన నెల్లూరు వారి మురళీకృష్ణ ఎంత పెద్దగా ఉందో. ఎడ పోయి టిఫిన్ చేద్దాం ఇప్పుడు.
Sambar idli ఉందా? సాంబార్ ఇడ్లీ ఒక ప్లేట్ తినేకి. సో ఇదిగోండి వేడి వేడి సాంబార్ ఇడ్లీ అయితే వచ్చేసింది. ఒక పట్టు పట్టి దీన్ని మన ట్రైన్ ఎక్కుదాం. సో మనమైతే నెల్లూరు మురళీకృష్ణలో అయితే సాంబార్ ఇడ్లీ తిన్నాము. ఏమైనా మన నెల్లూరు ఫుడ్ తర్వాత ఏ ఫుడ్ అయినా సూపర్గా ఉంది సాంబార్ ఇడ్లీ.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
For the kind attention of passengers, train number 07659 Tirupati Katpadi Junction Memo via Pakala Junction Chittor is coming on platform number 1.
So ఇదిగోండి మన బండి అయితే వచ్చేసింది, మేము బండి 6:50కి రావాల్సింది 7:10కి అయితే వచ్చింది.
For the kind attention of train number 07.
వెళ్తూ ఉంది అది పడి అటు పడి, అయ్యయ్యో ఆడో ఆగాల్సింది ఏడో ఆగుతూ ఉంది ఇది. పాయ్ వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
For the kind attention of passengers, train number
so మన వాళ్ళు అయితే మధ్యలో ఆగుతుందని అందరూ ఆడున్నారా, అది పోయి స్టేషన్ చివరిలో ఆగుతూ ఉంది, అందరు పరిగిస్తూ ఉంటారు ఇప్పుడు ఆడికి.
Via Pakala Junction Chittor 1 number platform ఉన్నది.
so మన బండి అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే, అటు వచ్చింది మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి తిరుపతి స్టేషన్, తిరుపతికి బై బై. టైం వచ్చి కరెక్ట్గా టైం వచ్చి కరెక్ట్గా 7:18 అయితే స్టార్ట్ అయింది ఇక్కడ తిరుపతిలో. మనకు అక్కడ ఎన్ని గంటలకు పోతుందో చూడాలి కాట్పాడికి. సో క్లైమేట్ అయితే మాత్రం చల్లగా ఉంది, భలే ఉంది అసలు. ముందరెక్కితే ఇది ప్రాబ్లం, ఊరికే సౌండ్ వస్తా అది హారం కొట్టినప్పుడల్లా మనం గమ్ముగా ఉండాలా. కానీ ముందరెక్కినప్పుడు మాత్రము ఈరోజు మాత్రం వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇదిగోండి ఏడైనా మినీ స్టేడియం ఉంది, సూపర్ గొల్లా స్టేడియం, క్రికెట్ స్టేడియం ఇది. బాగా చూడండి కొండలు ఎట్టున్నాయో తిరుమలలో కొండలు. అందరూ ఒకసారి గోవిందానండి. ఇప్పుడు కానీ ఇంకా వాన పడితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అట్టే. ఇదిగోండి తిరుపతి పడమరకైతే వచ్చినాము, ఫస్ట్ స్టాప్ అనమాట ఇది తిరుపతి పడమర. బాగానే ఎక్కినారు, చాలామంది ఉండరు పాపం, కాసుకో ఉండరు, లేట్ అయిపోయి ఉంటుంది ఆఫీస్ వాళ్ళకి, స్టూడెంట్స్కి, డైలీ వర్కర్స్కి అయితే మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఉదయాన్నే. అదిగోండి గోపురం.
సో మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చి చంద్రగిరి. 7 గంటలకు అయితే రావాలా చంద్రగిరికి. ప్రజెంట్ అయితే 7:30 అయితే అవుతుంది. ఒక 25 minutes అటు ఇటుగా నడుస్తూ ఉంది బండి ప్రజెంట్ అయితే. చూడండి కొండ మీద మేఘాలు ఎట్టున్నాయో, కనిపించట్లే కానీ చూడండి ఎట్టున్నాయో ఆడ కొండ మీద చూడండి ఎట్టున్నాయో, సూపర్ గోళ్ళ. కొండ మీదనే ఉన్నాయి కిందనే. చంద్రగిరికి అయితే వచ్చేసినాము. ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది చంద్రగిరి. సో మనకి చంద్రగిరికి 7 గంటలకు రావాల్సింది 7:35కి అయితే వచ్చింది. అంటే ఒక 25 minutes అటు ఇటుకు నడుస్తుంది. నాకు తెలిసి కాట్పాడి పోయే లోపల దీన్ని కవర్ చేసేస్తాడు వీడు. మామూలుగా ఈ కాట్పాడి ట్రైను ఉదయం 6 గంటలకు ఒకటి ఉంది, 10 గంటలకు ఒకటి ఉంది, మధ్యాహ్నం 2 గంటలకి, సాయంత్రం 7 గంటలకు ఉందన్నమాట. నేను ఇటువంటి సీనరీస్ ఉంటాయని జనరల్లో కష్టపడి కష్టపడి వచ్చింది ఇక్కడికి, ఇందుకేనమాట. చూడండి ఏమైనా ఉన్నాయి ఏడా. ఈ స్టేషన్లో మరీ దారుణం, ఒకే ఒక ప్యాసింజర్ ఉంది. అదిగోండి ఆ ఒక్కదానికోసం ఆపినాడు అనమాట. పాపం వాళ్ళు ముసలి వాళ్ళు ఎవరో దిగుతా అన్నారు ఇద్దరు, అంతే, ఇంకెవ్వరు లేరు ఈ స్టేషన్లో, ఖాళీగా ఉంది. స్టేషన్ మాత్రం సూపర్గా ఉంది చూడండి. వెనకాల కొండలు, ఈ ఓల్డ్ స్టైల్ స్టేషను. గంట కొట్టినారు. ముంగిల పట్టు అంట ఇది. 7:48కి అయితే వచ్చినాము ముంగిల పట్టుకి. ఒక్కరి దగ్గర ఒకరెక్కల భలే స్టేషన్ ఇదే. సో వాళ్ళ డిస్కషన్ ఏంటంటే ఇప్పుడు వెంకటాద్రి వస్తుందంట. వీళ్ళు ఎవరో పాపం స్టాఫ్ టైంకి పోవాలి, ఇదేం లేట్ అయిపోయింది బండి, ఇబ్బంది పడుతూ ఉండరు. ఇప్పుడేమో మనకేమో వెంకటాద్రికి క్రాసింగ్ పెట్టి దీన్ని ఆపేసినారు. వాళ్ళు చూడండి 2 క్రాసింగ్లు పెట్టడానికి వాళ్ళకి ఆఫీస్ టైం అయిపోతుందని ఇక్కడి నుంచి దిగి బస్సుకి అయితే వెళ్ళిపోతాను చూడాలి. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే మనకి యాక్చువల్గా ఈ ముంగిలపట్టులో మనకి స్టాప్ లేదు, అఫీషియల్ స్టాప్ అయితే లేదు. ఏమంటే ఆ వెంకటాద్రి దాని క్రాసింగ్ కోసం అయితే మనల్ని ఇక్కడ ముంగిలపట్టులో అయితే ఆపేసినాడు. ఆ వెంకటాద్రి పోయిన తర్వాత అయితే మనల్ని పంపిస్తాడు అనమాట. ముందుగానే ఆ పక్క ట్రైన్లన్నీ చాలా లేట్గా అయితే నడుస్తున్నాయి. ఇంక ఇది ఎప్పటికి వస్తుంది చూడాలి.
మామూలుగా పాకాల పెడతారు కదా సార్, నేను పనపాకలో పెడితే ఆడ ఎక్కేస్తా ఉన్నా. ఏందో ఇది.
వాళ్ళకేమో ఆఫీస్ టైం అయిపోతుండే, ఏం చేయాలో ఏమర్థం కావట్లేదు. అటు ఇటు ఇటు తిరుగుతూ ఉంటారు వీళ్ళు దాని నుంచి. ఆ వెంకటాద్రిని కొంచెం స్లో చేయమనండి, ఆ ట్రైన్ ఎక్కేస్తాము అని వీళ్ళు ఏందో అని దాని నుంచి ఆప సోపాలు పడుతూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో ఆడ బ్యాక్ సైడ్. సో ఈరోజు మన అదృష్టం ఏంటంటే వాతావరణం చాలా చల్లగా ఉంది. మామూలుగా అయితే డైలీ ఈ విధంగా ఉండదు, కానీ ఈరోజు అయితే మేఘాలు ఆ కథ వేరుగా ఉంది ఈరోజు అయితే మాత్రం. ఇట్లాగుంటే ఈ లొకేషన్స్ ఈ కొండ ప్రాంతాల్లో చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో బండి కూడా ఉందంట crossing, Kerala Thiruvananthapuram New Delhi Kerala super fast express కూడా ఇంకోటి ఉందంట క్రాసింగ్. ఇది ఈరోజు పోయినట్టయితే. నాకైతే జనరల్ బోగిలో గూడూరు నుంచి తిరుపతికి నిలబడి వచ్చిన దానికి తోడు రాత్రి నిద్ర లేదు, దానికి తోడు ఇక్కడ వాతావరణం చల్లంగా ఉంది. ఇవన్నీ కలిపి మనల్ని మత్తు ఉసిగొలుపుతుంది అనమాట నిద్రకి. ఎప్పుడెప్పుడు నిద్రపోదామా అనిపిస్తూ ఉంది, అట్టుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నేను యాక్చువల్గా కాట్పాడికి పోయి కాట్పాడి నుంచి మళ్ళీ డైరెక్ట్ గూడూరుకి అయితే ఇంకో వ్లాగ్ చేద్దాం అనుకున్నా. ఇది నాకు కాట్పాడి పోయే లోపల మన పని అయిపోయేటట్టుంది, ఇంకా మన వల్ల కాదు. రోజు ఆఫీస్ వాళ్ళు తిప్పలు.
నాన్న నీ ఫోటోని పెట్టి
నీ ఫోటో కూడా పెడతా.
వీడియో పెట్టుకోవటం
Venkatadri super fast express. So ఇప్పుడు మనకి పాయింట్ ఏంటంటే తిరుపతి నుంచి పాకాలకి సింగిల్ ట్రాక్ అనమాట.
అవంతా ఏమి ఉండవన్నా.
అందుకని ఇంక ఇప్పుడు ఏ బండి ఎదురు వచ్చినా మనం పక్కన పెట్టేస్తాడు, ఎందుకంటే మనం అంత చీప్ వాళ్ళం అనమాట మన బండి ఇప్పుడు ప్రజెంట్. వీళ్ళ బాధలు చూడండి పాపం, అంతగా వీళ్ళ బాధలు ఎవరితో చెప్పుకోవాలి పాపం. ఆఫీస్ ఒక పక్క టైం అయిపోతుండే, ఈ ట్రైన్లో సరిగ్గా టైం పోకపోతుండే. సర్లే ఇది లేట్ అవుతుంది అనుకుని మన రోడ్లో పోయినారు పరిగెత్తుకుంటా. ఆ రోడ్లో ఇంకా ఏం రాకపోయటానికి ఇది బయలుదేరేసింది, మళ్ళీ ఎటు వచ్చేసినారు. అబ్బా మామిడి తోటలు చూడండి ఉండవు ఆడ, మామిడి పళ్ళు వాసన, పండు మామిడి పళ్ళు. సో మనకి పనపాకం స్టేషన్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడో ఒక ట్రైన్ వస్తూ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది పనపాకం స్టేషన్ అనేది. ఇప్పుడైతే ఈ పనపాకం దాటి మనం ఇద్దండి, దీని పక్కన మనకు ఒక రోడ్డు వస్తూ ఉంటుంది అనమాట. ఈ రోడ్డు అయితే సూపర్. ఇదే మన తిరుపతి నుంచి బెంగళూరు హైవే అనమాట. సో మనం అయితే పాకాల జంక్షన్కి అయితే వచ్చినాం ఇప్పుడే. ఇది మామూలుగా ఎన్ని గంటలకు రావాల్సిందే?
అది 7:40.
7:40కి అయితే 8:47కి వచ్చింది. ఒక గంట లేటుతో అయితే నడుస్తుంది బండి. కాట్పాడి పోయడానికి కవర్ చేస్తాడో కవర్ చేయలేడు. మామూలుగా ఈ టైంకి కాట్పాడి దగ్గర దగ్గరలో ఉండాలా, కానీ మనం ఇంకా పాకాలలోనే ఉన్నాము. ఇదిగోండి పాకాల జంక్షన్.
అవుతా ఉంది, ఏం చేసేది ఇంకా?
సో మన పాకాల మూడో స్టేషన్లో మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే తీసుకొచ్చినాడు. ఇది మనం ఇక్కడ నుంచి మదనపల్లి అనంతపురం పోయే ట్రైన్లు అయితే ఇక్కడ నుంచి డైవర్ట్ తీసుకుంటాయి అనమాట పాకాల జంక్షన్ నుంచి. సో ఇక్కడ చూడండి, ఇదేందో న్యూట్రల్ తెచ్చి బాండ్ కౌంట్ ఓకే 15/4/24 అని రాస్తున్నారు. ఇది ఏమన్నా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శేషాద్రికి మళ్ళీ క్రాసింగ్ పడింది. ఈ బండి అంటే లెక్కే లేకుండా పోయింది. ఏ బండి వచ్చింది దీన్ని పక్కన పెట్టేస్తున్నాడు ఫస్ట్. ఆ శేషాద్రికి కానీ నమ్ముకొని దానికి కానీ ఉండుంటే ఎటో ముందుగా మన కేరళ వచ్చేసింది కాబట్టి దాన్ని ఎక్కేసినాము. నేను కేరళ బండిలో ఎక్కిన తర్వాత శేషాద్రిని ఎక్కడికెక్కడ వచ్చిందని చూస్తా ఉన్నా. అదైతే మనం రేణిగుంటకు వచ్చిన తర్వాత అప్పుడు గూడూరుకు వచ్చింది అది. అంటే ఆల్మోస్ట్ మనం రేణిగుంటకు వచ్చేదానికి 5:10 5:20 అయితే అయింది. ఆ టైంకి అది మనకైతే గూడూరులో ఉందన్నమాట. ఆ టైంకి అంటే ఎంత లేదన్నా ఒక 2 hours అయితే పడుతుంది. అయినా ఈ బండి బయలుదేరే టైంకి కూడా అది మనకి అనౌన్స్మెంట్ ఏమి ఇలా శేషాద్రి బండికి ఇది బయలుదేరి వచ్చేసింది. ఆ తర్వాత కావాలి ఇచ్చినట్టున్నాడు. కానీ ప్రజెంట్ అయితే మనకి పాకాల్లో అయితే క్రాసింగ్ పెట్టినాడు దీనికి.
హలో బ్రదర్, ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
దయచేసి వినండి, రైలు నంబర్ 17210 కాకినాడ టౌన్ నుండి కాట్పాడి, జోలార్పేటై, బంగారుపేట్, కృష్ణరాజపురం మీదుగా శ్రీ ఎం విశ్వేశ్వరాయ టెర్మినల్ బెంగళూరు వెళ్ళవలసిన శేషాద్రి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
ఈ మెమోండో నుంచి అయితే చాలామంది శేషాద్రికి అయితే షిఫ్ట్ అయిపోతున్నారు. ఇప్పటికే చాలామంది వెళ్ళిపోయినారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగస్తులు కదా, అదైతే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇదైతే ఆగుతా ఆగుతా మధ్యలో మళ్ళీ క్రాసింగ్ పడింది లేట్ అయిపోతుంది, వాళ్ళకి టైం అంతా అయిపోతుంది. ఇప్పటికే ఒక 1 hour లేట్తో అయితే నడుస్తుంది. ప్రజెంట్ టైం వచ్చి 9 అయితే అయింది మార్నింగ్. ఈ టైంకి మనం కాట్పాడిలో ఉండాలి యాక్చువల్గా దీని షెడ్యూల్ ప్రకారం, కానీ మనం ఇంకా ఇక్కడే ఉన్నాము. ఇట్లా లేట్ నడిస్తే వాళ్ళకి మళ్ళీ ఉద్యోగస్తులకు ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని వాళ్ళు అయితే అందరు షిఫ్ట్ అయిపోయినారు. శేషాద్రి మన ఇదైతే ఐసీఎఫ్ కోచ్లతో అయితే నడుస్తూ ఉంది. సో ఈ ట్రైన్ అయితే కదలట్లే, నాకైతే ఫుల్గా నిద్ర వస్తూ ఉంది. ఆ పక్కన ఇంకా శేషాద్రి కూడా తీలేవాడు, అది ఎప్పుడు తీస్తాడో, అది పోయిన తర్వాత ఇది ఎప్పుడు వదులుతాడో, లేదంటే దానికి దీనికి మధ్యలో ఉన్న ఇంకో బండి క్రాసింగ్ పడిందో ఏం అర్థం కావట్లే. నాకేం ఫుల్ నిద్ర వస్తూ ఉంది, చల్లగా ఉంది వాతావరణం. ఇవన్నీ అయ్యే పనుల్లా కనిపించట్లేదు. పైగాను ఫిజికల్గాను మెంటల్గాను స్ట్రెయిను.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
రే వాడిని ఆపరా, అదే లేపరా.
సో మొత్తానికైతే 10 గంటలకైతే తీసినాడు. ఆ ట్రాక్ వచ్చి మనకి మదనపల్లి అనంతపూర్కి అయితే పోతుంది ఆ ట్రాక్. మనమైతే ఇప్పుడు కాట్పాడికి ఇక్కడ చీలిపోతాం అన్నమాట ఇక్కడ. సో మనమైతే పూతల పట్టుకైతే వచ్చినాము. ఇప్పుడు 7:30కు రావాల్సిందే, 10:30కు వచ్చింది ఇది. నాకు ఇటువంటి సిచ్యువేషన్ చూసినప్పుడే నాకు ఈ పాట అయితే గుర్తొస్తూ ఉంటుంది.
బండి బండి రైలు బండి వేళకంటూ రాదులేండి, దీని గాని నమ్ముకుంటే ఇంతేనండి ఇంతేనండి.
ఇక్కడ ఏందో వర్క్ జరుగుతూ ఉంది లైన్ రైల్వేది. రోడ్రీ ఈ టెంకాయ చెట్లు ఏంది, ఈ గ్రీనరీ ఏంది అసలు, ఆ మట్టి అనేది కనిపించకుండా పచ్చగా దేవుడు పెయింట్ పోసినట్టున్నాడు, పచ్చ పెయింట్. నేను ఈ కైండ్ ఆఫ్ గ్రీన్ అనేది లాస్ట్ టైం వయనాడులో అయితే చూసిన. కంపల్సరీగా మనం ఎక్కడ కేరళలో ఉన్నామా లేకపోతే ఆంధ్రాలో ఉన్నామా అనే డౌట్ అయితే కంపల్సరీగా వస్తుంది ఈ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు. రాకపోతే నేను చెబుతా కొట్టండి, ఇది బిస్కెట్ చేసేసింది, మన ప్లాన్ అంతా బిస్కెట్ అయిపోయింది ఈరోజు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సర్లే చూద్దాం, ఆడ పోయి ఇంకొక ప్లాన్ వేద్దాం. ఒక ప్లాన్ పోతే ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఉంటుంది మన దగ్గర. అటుపక్క రోడ్డు, మనం ఈ పక్క ట్రైన్లో పోతా ఉంటే ఆ పక్క చేజింగ్ రావాలి. ఇప్పుడు ఏదైనా మనకు ఒక బండి సూపర్గా ఉంటుంది. కాచిగూడ చిత్తూరు ఇప్పుడు 7:50కి రావాల్సింది 10:30కు వచ్చింది. ఏం ట్రైన్ ఇది? విల్లుపురం, త్రిచి విల్లుపురమ్మ బడవ. అయ్యయ్యో, ఈ ట్రైన్కి యాక్చువల్గా మనం పోవాలనుకునింది సంకనాగిచ్చేసింది. ఈ ట్రైన్కి యాక్చువల్గా మనం రిటర్న్ అవ్వాలా, ఇది కానీ సక్రమంగా పోయి ఉంటే. ఇది ఇంకా నా చిత్తూరులోనే ఉండే. సో ట్రైన్లో అయితే ఒక్కడు లేడు, ట్రైన్ అంతా ఖాళీ, అంతా మందే రాజ్యం. <laughs> మనకు ఒక సపరేట్ క్యాబిన్ ఇచ్చేసినాడు రైల్వే వాళ్ళు, ఫ్రీ ఎంజాయ్ పండగ. రోడ్డు ఏంది, పక్కన ట్రాక్ ఏంది, ఏమైనా ఉందా? రోడ్డు పక్కనే ట్రాక్. ఇక్కడ ఒక చేసింది అలా సూపర్గా ఉంటుందంటే. ఇక్కడ సినిమా తీసాక ఎందో సపరేట్గా లొకేషన్స్ ఎతకబడలే, ఎక్కడ కెమెరా పెట్టినా అది ఒక సినిమాటిక్ షార్ట్ అయిపోతుంది అనమాట. అంత బాగున్నాయి లొకేషన్స్ ఇక్కడ.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇదిగోండి సిద్ధంపల్లికి అయితే వచ్చేసినాం. సిద్ధంపల్లి స్టేషన్ భలే ఉంది. ఏమంటే ఎవ్వరు లేరు ఇక్కడ. విచిత్రం ఏంటంటే స్టేషన్లో ఉన్నాయి కానీ జనాభా లేరు ఎవరు. ఉన్నాయి పేర్లకి స్టేషన్లు అన్నీ. ఇదేమో ప్రతి దగ్గర ఆగి చేస్తూ ఉంది. ఎవరు ఎక్కేవారు లేరు, దిగేవారు లేరు, ఒక్కరు లేరు చూడు పాపం. స్టాఫ్ తప్ప ఒక్కరు కూడా కనిపించట్లే నాకైతే. ఈయన తాత ఒక్కడే ఎక్కుతున్నాడు. శనక్కాయలు శనక్కాయలు శనక్కాయలు. కేరళ కొబ్బరి చెట్లు ఉన్నాయి, కేరళ కొండలు ఉన్నాయి, వాళ్ళకి లేని మామిడి చెట్లు కూడా మనకు ఉన్నాయి. చూడండి ఎన్ని మామిడి చెట్లు, మొత్తం అంతా పచ్చంగా. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం చిత్తూరు మాత్రం ఆంధ్ర ఆంధ్ర కేరళ అంతే, తగ్గేదేలే. ఈ ల్యాండ్స్కేప్స్ అయితేనేమి, ఆ చెట్లు అయితేనేమి, ఆ కొండలు అయితేనేమి, మనం కేరళ కన్నా తక్కువేం కాదు. పేయన్పల్లికి అయితే వచ్చినాము. ఎప్పుడో 8 గంటలకు రావాల్సింది 10:48కి అయితే వచ్చినాము. చాలా ఫాస్ట్గా వచ్చేసింది అనమాట. ఇది గంట అయినట్టు ఉంది గేట్ వేసి, పాపం మన కోసం. అటు ఉంటుంది మనతోని, మామూలుగా ఉండదు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఈ తాత ఒకడున్నాడు ఇక్కడ పాపం బిక్కు బిక్కు అనుకుంటా. ఆపుతుందిలే తాత, నిదానంగా ఎక్కుదువా. సో మన ట్రైను ఒక 2 గంటలు లేట్ నడుస్తుంది కదా, దాని దెబ్బ ఈ స్టేషన్లో ఎవరు ఉండట్లే, అందరూ నా బస్సులో ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోయినట్టు ఉండరు. దీన్ని నమ్ముకుంటే పనులు ఏం చేసుకుంటాం ఇట్లాగైతే. బొమ్మ సముద్రం అనమాట ఇది. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు పోతే కాట్పాడి. ప్లాన్ బి ఏంటంటే ప్లాన్ ఏ ఫెయిల్ అయిపోయింది మనకి, చిత్తూరులోనే బొమ్మ కాలిపోయింది అది. విల్లుపురం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే పోదాం అనుకున్నాము మనం, అది చిత్తూరు దగ్గర మనకి ఎదురు వచ్చేసింది. ప్లాన్ ఏ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇంకా ప్లాన్ బి ఏంటంటే 1 గంటకైతే ఇంకొక బండి ఉందన్నమాట, దానికైతే ట్రై చేద్దాము. ఇది పోతే 10 కిలోమీటర్లు 10 నిమిషాల్లోనే పోతుందో లేకపోతే మధ్యలో ఏమన్నా గానుకేస్తుందో తెలీదు అదనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే 11 అయితే అయింది టైము. మనం పోయి తిని మన బండి ఎక్కేద్దాం రండి. అయితే బొమ్మ సముద్రం నుంచి అయితే బయలుదేరి కాట్పాడిలోకి ఎంటర్ అవుతున్నాము. Last stop of this train అనమాట. ఉంది అది. ఇట్లాగా ఇట్లాగా ట్రాక్ పక్కన రోడ్డు వస్తా ఉంటే భలే కిక్కుపా. అబ్బా మనకిక్కేమో కానీ వాళ్ళు తిట్టుకుంటా ఉంటారు బాబు, ఈ నా పట్టగాళ్ళు ఎప్పుడో వచ్చే ట్రైన్కి ఎంతసేపు బాగా పెట్టినారని.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
మన తమిళనాడులోకి ఎంటర్ అయిపోయినారు మొత్తం అంతా Tamil Nadu. Welcome to southern railway Madras division అంటే అక్కడ సముద్రం అంతా ఇది వెనకాల కాలువలో దుంకి చచ్చినాడంట, అట్టుంది. దారి పొడుగుతా ఇన్ని క్రాసింగ్లు వేసుకొని 2 గంటలు ఆలస్యంగా వస్తే పోయి అవుటర్లో పెట్టుకొని ఈడ కాట్పాడి జంక్షన్లో. ఏమనాలి ఇన్ని? మరి ఈ ట్రైన్ అంటే లెక్క లేకుండా ఉంది అమ్మాయిలుగా. ఈ కాట్పాడి అనేది మామూలుగా మనకి రేణిగుంట జంక్షన్ లాగా అనమాట. 4 చోట్ల నుంచి వచ్చి కలుస్తాయి లైన్. మధురై నుంచి ఈ పక్క వచ్చేటివి, ఆ పక్క నుంచి బెంగళూరు నుంచి వస్తుంది, ఈ పక్క చెన్నై నుంచి, మన ఈ పక్క నుంచి తిరుపతి అనమాట. వీడేం చూడు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రాసం కిలోమీటర్ గట్టి పెట్టినాడు.
गाड़ी संख्या 12296 Danapur SMVT Bangalore Sanghamitra superfast express मार्ग से चलकर Jolarpettai Krishnarajapuram Bangalore city
ఓ ఏమో ఇదిగోండి కాట్పాడి జంక్షన్. Sripuram వెళ్ళడానికి ఇక్కడ దిగాలంట.
related.
అదే ముందల ర్యాక్ 9 దూసుకొని పోతా ఉంటాడు. సో మొత్తానికైతే మనం కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చినాము. 11:19కి అయితే వచ్చింది. ఇదిగోండి, ఎప్పుడో 9:10కి రావాల్సింది 11:10కి అయితే వచ్చింది. మిగతా సూపర్ ఫాస్ట్లు కూడా లేట్గా నడుస్తున్నాయి, 2 గంటలు 3 గంటలు లేటుతో నడుస్తున్నాయి. దానివల్ల అయితే ఇది కూడా లేట్ అయిందంట. ఈ జర్నీ అయితే ఇక్కడితో ఎండ్ అయింది. ఇక్కడ నుంచి అయితే నేను మళ్ళీ ఏదో ఒక ట్రైన్ పెట్టుకొని 1 గంటకి ఏదో ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ పెట్టుకొని నేను డైరెక్ట్ గూడూరుకి అయితే వెళ్తాను. నేనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక ఇంకా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంటే then bye.